అవని ఏమో బస్ స్టాండ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పట్లోగా శ్రీకర్ ఏమో కార్లో వస్తూ తనని చూసి ఏంటి వదిన ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే అవని ఏమో క్యాబ్ ఆర్ ఆటో వస్తే వెయిట్ చేస్తున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పట్లోగా పల్లవి వాళ్ళ నానమ్మ ఇద్దరు కలిసి కారులో అయితే వచ్చి చూస్తూ ఉన్నారనమాట. శ్రీకర్ ఏమో రావద్దని నేను తీసుకెళ్తాను, ఏం వెయిట్ చేస్తారని చెప్పేసి అంటూ ఉంటుంటే ఇంకా అవని ఏమో ఒప్పుకొని కారు అయితే శ్రీకర్తో కారు ఎక్కుతూ ఉంటుందన్నమాట. శ్రీకర్ భార్య ఏమో కేఫ్లో అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి శ్రీకర్ ఇంకా రాలేదని చెప్పేసి అనుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంటే పల్లవి ఏమో కారు దిగి కాల్ చేస్తుందన్నమాట. కేక్ కటింగ్ అయిపోయిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న వాళ్ళ భార్య ఏమో ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే శ్రీకర్ ఇంకా రాలేదు అంటుంటే ఇక్కడ ఉన్న పల్లవి ఏమో వాళ్ళిద్దరి మధ్య తక్కువ పెట్టడానికి ఇప్పుడే శ్రీకర్ని చూశాను, వాళ్ళ వదిననేమో కారులో ఎక్కించుకుని షికారులు తిరగడానికి వెళ్ళాడు అని చెప్పేసి అయితే చాలా దారుణంగా మాట్లాడింది అనమాట శ్రీకర్ గురించి. అక్కడ ఉన్న శ్రీకర్ భార్య ఏమో చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అవనిని తీసుకెళ్ళడం ఏంటి, ఇక్కడికి రమ్మని చెప్పాను కదా అని చెప్పేసి అంటూ ఉంటుంటే శ్రీకర్ అవని ఏమో వెళ్తూ ఉన్నారనమాట. If you like this video please like, share, subscribe.